శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మబంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita మూడు వందల ఒకటవ భాగం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం పదమూడవ అధ్యాయం. ఈ ఇరవై రెండవ శ్లోకానికి సంబంధించి గత రెండు మూడు ఎపిసోడ్లలో ఈ త్వం పదార్థ శోధన, తత్వం అసి అనేటువంటి ఆ మహావాక్యంలోని త్వం పదార్థ శోధన అంటే త్వం పదార్థ త్వం పదము యొక్క అర్థాన్ని వివరించే దృష్టిలో త్వం పదార్థాన్ని దృష్టిలో ఉంచుకొని పిండాండంలో ఉన్నటువంటి చైతన్యమైనటువంటి జీవుని దృష్టిలో ఉంచుకుని, జీవుడు త్వం, తత్ అంటే పరబ్రహ్మ, త్వం జీవుడు, జీవుణ్ణి దృష్టిలో ఉంచుకొని క్షేత్రజ్ఞునికి ఉన్నటువంటి ఆ విశేషణాలు ఉపద్రష్ట, అనుమంత, భర్త, భోక్త అనేటువంటి నాలుగు విశేషణాలు చెప్పుకోవడం జరిగింది. ఈ నాలుగు విశేషణాలు కూడాను త్వం పదార్థంలో పదార్థ శోధనలోని భాగాలు, అంటే త్వంని అంటే జీవుణ్ణి గురించి చెప్పేటువంటి సందర్భంలో వివరించడం జరిగిందనమాట. సరే, ఇప్పుడు త్వం అయిపోయింది. త్వం పదార్థాన్ని దృష్టిలో ఉంచుకొని జీవుణ్ణి దృష్టిలో ఉంచుకొని ఆ క్షేత్రజ్ఞునికి ఉపద్రష్ట, అనుమంత, భర్త, భోక్త అనేటువంటి విశేషణాలు మనం వివరించుకున్నాం. ఇప్పుడు తత్పదార్థ శోధన దృష్ట్యా తత్తు అనేటువంటి పదార్థాన్ని అర్థం చేసుకునేటువంటి రీతిలో ఆ తత్పదార్థ దృష్ట్యా పదం యొక్క అర్థం దృష్ట్యా బ్రహ్మాండంలో ఉన్నటువంటి చైతన్యాన్ని దృష్టిలో పెట్టుకుని, ఇదేమో పిండాండంలో ఉంది, అది బ్రహ్మాండంలోని చైతన్యాన్ని దృష్టిలో పెట్టుకుని క్షేత్రజ్ఞునికి ఆ మిగిలిన రెండు విశేషాలు ఉన్నాయి. ఏంటి? మహేశ్వరుడు, పరమాత్మ. అక్కడేమో ఉపద్రష్ట, అనుమంత, భర్త, భోక్త, ఇవి జీవాత్మను దృష్టిలో పెట్టుకుని పిండాండాన్ని దృష్టిలో పెట్టుకుని త్వం పదార్థాన్ని దృష్టిలో పెట్టుకుని చెప్పిన విశేషణాలు అవి నాలుగైతే, ఇప్పుడు మహేశ్వరుడు, పరమాత్మ అనేటువంటి ఈ రెండు విశేషణాలు కూడాను తత్పదార్థం పరం తత్ తత్ త్వం అసి తత్పదార్థాన్ని దృష్టిలో పెట్టుకుని చెప్పబడినటువంటి విశేషణాలు అన్నమాట. ఇలా ఈ తత్వమసి మహావాక్య బోధ ఈ ప ఈ ప్రసంగం ద్వారా చెప్పబడింది అనమాట. మహానుభావ కృష్ణ పరమాత్మ తత్వమసి అనేటువంటి మహావాక్యం యొక్క బోధని ఈ శ్లోకంలో మనకి చెప్పడం జరిగింది. కాబట్టి మామూలుగా ఆరోప దృష్టి అంటే ఆరోప దృష్టి అంటే ఏంది? ఆ తాడు పైన పాము ఉన్నది అనేటువంటి ఆ దృష్టిని ఆరోప దృష్టి అంటున్నాం అనమాట. స్వరూప దృష్టి ఏంది? అక్కడ పాము లేదు, ఉన్నది తాడే అన్నది స్వరూప దృష్టి. కాబట్టి ఆరోప దృష్టిని వదిలేసి స్వరూప దృష్టితో కనుక చూసినట్లయితే జీవుడే దేవుడు, ఈ ప్రపంచమే పరమాత్మ.
ఆరోప దృష్టిని తీసేసి స్వరూప దృష్టితో చూస్తే జీవుడే దేవుడు, జీవుడే జీవాత్మే పరమాత్మ అన్నమాట, క్షేత్రజ్ఞుడే పరబ్రహ్మం అన్నమాట. పిండగత చైతన్యమే బ్రహ్మాండగత చైతన్యం. పిండంలో ఉన్న చైతన్యము బ్రహ్మాండంలో ఉన్న చైతన్యము అదే, జీవుల్లో ఉన్నది దేవుళ్ళో ఉన్నది అదే, క్షేత్రజ్ఞుడే ఆ పరమాత్ముడు, ఇద్దరు ఒకటే. ఎప్పుడు స్వరూప దృష్టితో చూస్తే, ఆరోప దృష్టి కాకుండా స్వరూప దృష్టితో చూస్తే జీవుడే దేవుడు, క్షేత్రజ్ఞుడే పరబ్రహ్మ, పిండ పిండాండంలో ఉన్న చైతన్యమే బ్రహ్మాండంలో ఉన్నటువంటి చైతన్యము, ఈ రెండు వేరు వేరు కాదు అనేది మనకి చక్కగా అర్థం కావాలన్నమాట. ఇక్కడ దేహేస్మిన్ పురుషం పురుష పరహ అంటే ఈ పురుషుడు పరుడు అని చెప్పింది కూడా ఎలా చెప్పారయ్యా, ఏ దృష్టిలో పెట్టుకున్నారంటే దేహాది సంఘ దేహము సూక్ష స్థూల సూక్ష్మ కారణ శరీరాలని ఆ యొక్క వాటి యొక్క సంఘాతాన్ని, సంఘాతం అంటే కూటమిని దృష్టిలో పెట్టుకుని చెప్పడమే అన్నమాట అది దేహేస్మిన్ పురుష పర అన్నటువంటి ఆ వాక్యం కూడా అనమాట. ఇక్కడ మనం ఏ ఏ విశేషణాన్ని చూస్తున్నాం ఇప్పుడు? ఆ క్షేత్రజ్ఞుడు మహేశ్వరుడు అంటున్నాం అనమాట. ఏది తత్పదార్థం ఆ దృష్టితో చెప్తున్నాం ఈ రెండు విశేషణాలని. మహేశ్వరుడు అంటున్నాం, ఆ క్షేత్రజ్ఞుడు మహేశ్వరుడు అంటే ఇప్పుడు మనం మన పిండాండమే తీసుకోండి, ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క ఈశ్వరుడు ఉంటాడు, ప్రభు ఉంటాడు. ఆ ఇంద్రియానికి ఉన్న ఈశ్వరుడు అందరికీ ప్రభు ఎవరు? మహేశ్వరుడు, క్షేత్రజ్ఞుడు లోపల. ఈ ఈయన లోపల ఉన్నటువంటి ఈ క్షేత్రజ్ఞుడికి ఇంకా ఆయనే ఈశ్వరుడు కాబట్టి అతనికి ఇంక వేరే మహేష్ ఎవరు లేడు, అతను మహేశ్వరుడు అనమాట. ఇంద్రియాలకు ఉన్న ప్రతి ఒక్కొక్కరికి ఉన్నటువంటి ఈశ్వరులు అందరి మీద అధిపతి మహేశ్వరుడు, క్షేత్రజ్ఞుడు. ఆ దృష్టితో, ఆ తత్పదార్థ దృష్టిలో ఇక్కడ మహేశ్వరుడు అని చెప్పడం జరిగింది. అందరిలో అంతర్యామి అయి ప్రేరేపిస్తున్నటువంటి ఆ మహేశ్వరుడు ఎవరయ్యా అంటే క్షేత్రజ్ఞుడే. ఇప్పుడు అయస్కాంతం యొక్క సాన్నిధ్యంలో ఇనప ముక్కలు ఏ విధంగా అయితే చలిస్తూ ఉంటాయో అలాగే ఆ పరబ్రహ్మం యొక్క ఆ సమీప సాన్నిధ్యంలో జగత్తు చలిస్తూ ఉంటుంది. ఈవెన్ త్రిమూర్తుల్లో కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులో కూడాను అంతర్యామిగా ఉండి శాసించేటువంటిది ఆ బ్రహ్మ కాబట్టి ఆ క్షేత్రజ్ఞుడు ఈశ్వరులకే ఈశ్వరుడు, మహేశ్వరుడు అని అనబడ్డాడు. కాబట్టి ఈ ఇక్కడ ఏంటంటే ఆ దేహభావము జీవభావం పొంది ఇక్కడ ఏమన్నాడు, లిమిట్ అయిపోయినాడు, బానిస అయిపోయాడు. ఇక్కడ దే జీవుడుగా అయిపోయాడు. నేను దేహాన్ని, నేను ప్రాణాన్ని, నేను మనస్సుని, నేను ఇంద్రియాలని అనేటువంటి ఆ లిమిటెడ్ భావనతో ఇక్కడ ఏం చేశాడు క్షేత్రజ్ఞుడు, తక్కువైపోయాడనమాట. అర్థమైందా? అలా కాకుండా నేను ఆత్మని, నా స్వరూపం నేను సచ్చిత్తానంద పరబ్రహ్మని, సర్వవ్యాపకుడును, సర్వజ్ఞుడును, సర్వశ్రేష్ఠుడును అనేటువంటి తన స్వరూపాన్ని తను గుర్తించినట్లయితే అతను గుర్తించినప్పుడు అతను మహేశ్వరుడు అయ్యాడన్నమాట. ఇక్కడ జీవుడు అయ్యాడు, తన స్వరూపాన్ని గుర్తిస్తే మహేశ్వరుడు అవుతాడు. ఇప్పుడు ఒక ప్రభువు ఉన్నాడు, ఆ ప్రభువు ఎలా ఉంటాడు? ప్రజలకు భిన్నంగా ఉంటాడు రాజు.
అలాగే ప్రకృతికి ప్రకృతి కార్యాలకి ఈ మహేశ్వరుడు అనబడేటువంటి క్షేత్రజ్ఞుడు కూడా భిన్నంగా ఉన్నాడు. ఆ క్షేత్రజ్ఞుడు పరమాత్మయే, రెండో తర్వాత విశేషణం అన్నమాట. మహేశ్వరుడు అతను పరమాత్మయే, పరమాత్మ అన్నది కూడా ఆరవ విశేషణం అన్నమాట. అజ్ఞానం దృష్టిలో, అజ్ఞానుల దృష్టిలో దేహాదులే ఆత్మ. ఈ దేహమే నేను, ఈ ఈ మనస్సే నేను, ఇంద్రియాలే నేను, ఈ ప్రాణమే నేను అని ఎవరనుకుంటారు? అజ్ఞానులు అనుకుంటారు. అయితే కొంత వివేకం కలవారి దృష్టిలో జీవుడు ఆత్మ అంతేకాని ఆత్మకు ఎటువంటి భిన్నము కాడు, జీవుడే ఆత్మ వివేకం కలవారి దృష్టిలో. కాబట్టి ఈ జీవుడికి కూడా సాక్షి అయినటువంటి ఆత్మ వచ్చి పరమాత్మ. ఈ జీవుడికి కూడా సాక్షిగా ఉన్నటువంటి ఆ ప్రత్యేగాత్మ ఉందే, అది ఆ ప్రత్యేగాత్మే పరమాత్మ. అతడు పరమాత్మ కాబట్టి ఈ దేహేంద్రియ సంఘాత సంఘాతానికి విలక్షణంగా ఉన్నాడు. దేహ ఇంద్రియ సంఘాతం, స్థూల దేహం, సూక్ష్మదేహం, కారణ దేహం, వీటన్నిటి కూడాను విలక్షణంగా ఉన్నాడు అతను పరమాత్మ కాబట్టి. ఇలా చెప్పి కృష్ణుడు మనకు చూడండి భేద దృష్టిని పటాపంచలు చేశాడు. ఏంటి? లోపల ఉన్న ఆత్మ పరమాత్మ ఒకటే బాబు, లోపల ప్రత్యేగాత్మ నీలో జీవు జీవుడిలో ఉన్నటువంటి ప్రత్యేగాత్మ ఏదైతే ఉన్నదో ఆ ప్రత్యేగాత్మకి పరమాత్మకి ఏమాత్రం తేడా లేదు, ప్రత్యేగాత్మే పరమాత్మ అని ఇక్కడ ఒక కొట్టి పడేసి గట్టిగా మనకి చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ. ఈ దీర్ఘమైనటువంటి సంసార రోగానికి రామ బాణం ఏదయ్యా అంటే ఏదంటే ఇదే అనమాట. ఏది? ఈ జీవాత్మే పరమాత్మ, లోపల ప్రత్యేగాత్మే పరమాత్మ అన్నటువంటి ఆ భావనే ఈ సంసారాన్ని పటాపంచలు చేసేదానికి పెద్ద రామబాణము. ఈ విధంగా స్వరూపతః పరమాత్మ ఎట్టివాడు, స్వరూపతః పరమాత్మ ఎట్టివాడు అన్నటువంటి ప్రశ్నకు ఏం చెప్పబడింది ఇరవై రెండవ శ్లోకంలో అంటే ఏం చెప్పాడు స్వామి? ఈ పురుషుడు ఆత్మ, ఈ శరీరం ఉన్నప్పటికీ ఈ శరీరంలో కలిగి శరీరం కంటే కూడా అతను భిన్నంగా ఉన్నాడు, దేహేంద్రియాలకు సాక్షిగా వెలిస్తున్నాడు, అదేవిధంగా అనుమతిస్తున్నాడు, భరిస్తున్నాడు, అనుభవిస్తున్నాడు పరమేశ్వరుడు మరియు పరమాత్మ అని ఆరు విశేషణాలని ఈ ఇరవై రెండవ శ్లోకంలో చెప్పి చెప్పి స్వరూపరీత్యా ఈ పరబ్రహ్మ ఈ పురుషుడు అన్ ఎలాంటి క్షేత్రజ్ఞుడు యొక్క ఎట్టివాడో మనకి వివరంగా తెలియజెప్పాడు కృష్ణ పరమాత్మ. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం. ఓం శాంతి.